హలో, నేను మిస్ఎస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాల మీద తాజాగా ఆ దేశానికి సంబంధించినటువంటి సర్వే సంస్థలే ప్రజాభిప్రాయాన్ని సేకరించాయి. దాని ప్రకారం మెజారిటీ ఆయన నాయకత్వాన్ని, ఆయన పరిపాలన వ్యతిరేకిస్తున్నారు. 65% మంది ప్రజలు ఆయన నిర్ణయాల్ని వ్యతిరేకిస్తున్నారు. దానికి కారణం లేకపోలేదు. కార్పొరేట్ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు ఉద్యోగులను తీసేస్తున్నారు, భారీగా తీసేస్తున్నారు. తాజా ఉదాహరణ తీసుకుంటే కనుక అమెజాన్లో సుమారుగా 14,000 మంది మేనేజర్లను తీసేశారు ఒకేసారి. గతంలో కూడా, గత ఏడాది కూడా వాళ్ళు వేలల్లో తీసేయడం జరిగింది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఆ లే ఆఫ్స్ మరింత వేగవంతం అయ్యాయి. ఒక అమెజాన్లోనే కాదు, అమెజాన్ గురించి మనం ఎందుకు చెప్పామంటే తాజాగా అమెజాన్లో ఉద్యోగం పోయినటువంటి ఒక ఎంప్లాయీ, మేనేజర్ లెవెల్లో ఉండేటువంటి ఎంప్లాయీ ట్వీట్ చేయడం జరిగింది. అమెజాన్ 14,000 మందిని ఒకే రోజు మేనేజర్స్ని తీసేసింది అని చెప్పి ట్వీట్ చేస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది, ఆయన రాయటం జరిగింది ఎక్స్లో. అలాగే మల్టీనేషనల్ కంపెనీస్ మైక్రోసాఫ్ట్ కానీ, లేదా ఎలన్ మస్క్కి సంబంధించినటువంటి ట్విట్టర్లో కానీ, ఇలాంటి పేరెన్నికగన్నటువంటి సంస్థలు ఎన్వీడియా కానీ, దాదాపుగా అన్ని కంపెనీల్లో కొన్ని లక్షల మందిని తొలగించేశారు. ఫ్రెష్ రిక్రూట్మెంట్స్ లేవు. మిడిల్లో ఉండేటువంటి ఎంప్లాయీస్ని మాత్రమే వాళ్ళు నమ్ముకుంటున్నారు, వాళ్ళ చేతనే పనులు చేయించుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ప్రధానంగా ఇమ్మిగ్రేషన్. ఆ ఇమ్మిగ్రేషన్ పాలసీని రోజుకు ఒక రకంగా ఆయన మాట్లాడుతున్నారు, రోజుకు ఒక రకంగా అనౌన్స్ చేస్తున్నారు. తాజాగా అయితే డిపెండెన్స్ని కూడా మేము ఉంచము అమెరికాలో, వాళ్ళు కూడా పంపించేస్తామని చెప్పి అంటున్నారు. నిన్నగాక మొన్న గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ కూడా వాళ్ళేమి పౌరసత్వం కలిగి ఉన్నట్టు కాదు అని చెప్పేసి జేడి వాన్స్ అమెరికా ఉపాధ్యక్షుడు అన్నారు. ఇవన్నీ కూడా అమెరికాలో ఉండేటువంటి వాళ్ళు, ప్రత్యేకించి వివిధ దేశాల నుంచి వలస వెళ్ళి ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు ఆందోళన చెందేలాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా యూనివర్సిటీలు అక్కడ ఖాళీ అయిపోతున్నాయి. యూనివర్సిటీలో అడ్మిషన్స్కి కూడా వెళ్ళేటువంటి వాళ్ళు లేరు. ఇప్పుడు యూనివర్సిటీలు గగ్గోలు పెడుతూ ఉన్నాయి. విదేశాల నుంచి ఎవరు అమెరికా వచ్చి చదువుకోవడానికి ఇష్టపడట్లేదు. కారణం ఏంది? గతంలో అమెరికా వెళ్ళి అమెరికా యూనివర్సిటీలో చదువుకొని అక్కడి నుంచి క్యాంపస్ రిక్రూట్మెంట్స్ చేస్తే అక్కడే ఉపాధి అవకాశాలు పొంది అక్కడే H1B వీసాను సంపాదించుకొని అక్కడే స్థిరపడేటువంటి వాళ్ళు. వన్స్ H1B visa వస్తే ఇంకా స్థిరపడినట్టు అమెరికాలో ఇంక తిరుగులేదని చెప్పి ఒక భావన ఉండేది. ఇప్పుడు గ్రీన్ కార్డు ఉన్నా కానీ అక్కడ పౌరసత్వం ఇవ్వము, అక్కడ పౌరులుగా మేము గుర్తించము అనేటువంటి పరిస్థితికి వచ్చిన తర్వాత ఒక అనిశ్చితమైనటువంటి వాతావరణం ఏర్పడింది. అది ఒక ఉద్యోగ రంగంలోనే కాదు, పారిశ్రామిక రంగంలో అన్ని చోట్ల ఏర్పడింది. ఈవెన్ ఫెడరల్ ప్రభుత్వంగా చెప్పుకునేటువంటి అమెరికా ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఉద్యోగులు కూడా అభద్రతా భావంతో ఉన్నారు. డోజ్ అనేది డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ అనేది ఒకదాన్ని పెట్టారు. ఆ డోజ్ యొక్క విధి ఏంటి? ఉద్యోగుల్ని తీసేయటం, వీలున్నంత వరకు ఉద్యోగుల్ని ఇంటికి పంపించేసేయటం, విఆర్ఎస్కి ఇచ్చేసి విఆర్ఎస్ ద్వారా వాళ్ళని పంపించేయటం. ఇలా 2 లక్షల మందిని ఇప్పటివరకు పంపించారు ప్రభుత్వ ఉద్యోగులను ఇంటికి అని చెప్పి ఒకటి వినిపిస్తుంది. ప్రభుత్వమే పంపిస్తున్నప్పుడు మనం పంపించడంలో తప్పే ఉందని చెప్పి ప్రైవేట్ కంపెనీలు పోటీపడి ఉద్యోగం తీసేస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? ట్రంప్ తీసుకున్న నిర్ణయాల కారణంగా స్టాక్ మార్కెట్ దారుణంగా పడిపోయింది. స్టాక్ మార్కెట్ పడిపోవడం అని అంటే కంపెనీల వాల్యూ తగ్గిపోతుంది. కంపెనీలకు ఉండేటువంటి షేర్ వాల్యూ తగ్గిపోయినప్పుడు లాభాలు రాకపోగా నష్టాలు పాలయ్యేటువంటి అవకాశం ఉంది. మరి నష్టాలను చవి చూసినప్పుడు ఏ కంపెనీ యాజమాన్యం అయినా ఏం చేస్తుంది? సంపాదించుకోవడానికి అవకాశం లేనప్పుడు ఖర్చులను తగ్గించుకుంటుంది. అదే చేస్తూ ఉన్నాయి పెద్ద కంపెనీలు కూడా. వాళ్ళు ఖర్చులు తగ్గించుకున్నటువంటి క్రమంలో హై శాలరీ ఉన్నటువంటి వాళ్ళు, మేనేజర్ క్యాడర్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళని తొలగిస్తున్నారు. దానికి కారణం లేకపోలేదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మేనేజరికల్ లెవెల్లో పనిచేసేటువంటి పనులన్నింటినీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈజీగా చేసేస్తుంది. ఒక 1000 మంది చేయాల్సినటువంటి పనిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక్కరితో చేస్తున్నారు. ఈ క్రమంలో పై స్థాయిలో పై లేయర్లో ఉండేటువంటి హై శాలరీస్ తీసుకునేటువంటి వాళ్ళు అవసరం లేదు అనేటువంటి పరిస్థితికి కంపెనీలు వచ్చేసాయి. దాంతో వాళ్ళని ఇంటికి పంపిస్తున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి అమెజాన్లో నెలకొంది. అమెజానే కాదు, అన్ని కంపెనీలు అలానే ఉండే. టాప్ 500 కంపెనీస్ అమెరికాలో ఉండేటువంటివి అమెజాన్లో ఇప్పుడు ఎలా అయితే లే ఆఫ్స్ ఇచ్చారో అలాంటి పద్ధతిని అనుసరిస్తూ ఉన్నాయి. అక్కడ ప్రారంభమైనటువంటి లే ఆఫ్స్ భారతదేశానికి కూడా వచ్చినాయి. భారతదేశంలో కూడా టెక్ మహీంద్రా కానీ, క్యాప్జెమినీ కానీ, ఇన్ఫోసిస్ కానీ, హెచ్సిఎల్ కానీ, లాస్ట్కి టీసీఎస్ కూడా లే ఆఫ్స్ని ఇచ్చేస్తుంది, లే ఆఫ్స్ ప్రకటించేసింది, ఉద్యోగులు తీసేస్తుంది. బట్ ఈ సంవత్సరం అయితే కొంత ఫ్రెషర్స్కి మేము అవకాశం ఇస్తాం అంటున్నారు, కానీ అదొక ఆశాజనకమైన అంశం. బట్ హై శాలరీ ఉండేటువంటి వాళ్ళు మాత్రం టార్గెట్ చేసే హై శాలరీ ఉండేటువంటి వాళ్ళు ఎంత అభద్రతా భావంతో ఉన్నారంటే, నాకు 2 రోజుల క్రితం మా బంధువే ఒక అతను మేనేజర్ పోస్ట్లో ఉన్నారు ఒక ప్రముఖ కంపెనీలో. ప్రస్తుతానికైతే బాగుంది, రేపు ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి అని చెప్పి నాకు తన అభిప్రాయాన్ని షేర్ చేసుకున్నాడు. అంటే ఇలాంటి పరిస్థితి మొత్తం IT రంగంలో ఉంది. దీనికి కారణం ఏంటంటే ట్రంప్ తీసుకున్నటువంటి గుడ్డి నిర్ణయాలు, అనాలోచిత నిర్ణయాలు అని చెప్పేసి మేధావులందరూ కూడా ఇప్పుడు ఆయన పాలనను వ్యతిరేకిస్తున్నారు. దానికి తగిన విధంగానే తాజాగా జరిగినటువంటి సర్వే ఫలితాలు కూడా ఉన్నాయి. మరి అమెజాన్లో తీసేసినటువంటి మేనేజర్ యొక్క మనోభావం, ఆయన యొక్క అభిప్రాయం ఏంటి, ఎక్స్లో ఏ విధంగా షేర్ చేసుకున్నారంటే చూడండి. ఇది ఇతను Akshat Srivastava, Amazon just fired 14,000 managers, 14,000 మందిని ఇప్పుడే తొలగించారని చెప్పి ఆయన చేశాడు. Out of its Out of its 3,50,000 corporate employees, మొత్తం 3,50,000 మంది ఎంప్లాయీస్ ఉంటే ఆ కంపెనీలో, అమెజాన్లో, అంటే మేనేజర్స్ అనుకుంటా, సో మేనేజర్ లెవెల్లో, సో 14,000 మందిని ఒకేసారి తీసేసింది, ఒకేసారి జస్ట్ వన్ డేలో తీసేసింది. యాజ్ ఆఫ్ ఎర్లీ అంటే 2025 early, Amazon has surpassed 1,000 billion in cash reserves for the first time in its history. This is crazy wealth. ఆ కంపెనీ ఏమో వెల్దీగానే ఉంది, కానీ ఎంప్లాయీస్ని తీసేస్తుంది. If they invest in bonds with this at 5%, they would make 5 billions in wealth. So bonds కొనుక్కుంటే కనుక ఈ డబ్బులతో, వీళ్ళు తీసేసిన డబ్బులతోటి ఇంత మిగులుతుందనే ఉద్దేశంతో అది రాసినట్టున్నాడు. They could potentially pay $3,500 to each fired employees, let them keep their jobs and still maintain that 100 billions cash reserves. So అది హెల్దీగా ఉంది, ఎంప్లాయీస్ని కాపాడుకోగలదు, కానీ తీసేస్తుంది. But they won't do any that of that. అంటే దాని పొటెన్షియల్ ఉంది, ఎంప్లాయీస్ని కాపాడుకోవచ్చు, కానీ దానికి ఇష్టపడలేదు ఆ కంపెనీ అంటుంది. In fact, they would get tax breaks from the governments across the world. Why? Because we live in a brutal world. Every person has to fend for themselves. At least the US has some social security in return for taxes. So America better అనుకున్నాం, కానీ అక్కడే ఇలా జరుగుతుంది. In India, if you lose your job with Amazon or the likes, you have no social security. అమెరికాలో అన్నా కొంతవరకు ఉంటుంది, ఇండియాలో అది కూడా ఉండదు అని చెప్తున్నారు వన్స్ జాబ్ పోయిన తర్వాత. If for some reason you can't find a job for 5 years, you could come on road. So కొన్ని సందర్భాల్లో కనీసం 5 ఇయర్స్ కూడా జాబ్ పొందలేవు, 5 సంవత్సరాల పాటు రోడ్లో ఉండాల్సింది. So if you see a fellow Indian building wealth, moving abroad, saving taxes, being selfish to survive, is she doing nothing wrong. No one is there to save you. So ఇక్కడ ఎవరు సేవ్ చేయలేరు బాబు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, అమెరికా లాంటి దేశాలకు వచ్చినా కానీ. కాబట్టి ఇది సిట్యువేషన్ అని చెప్పి ఆయన తన మనోభావాన్ని ఆ 14 మందిని తీసేసిన తర్వాత వ్యక్తం చేస్తూ చెప్పాడు. బహుశా IT రంగంలో అన్ని కంపెనీల్లో ఇలాంటి పరిస్థితే ఉంది అని చెప్పి మనం భావించవచ్చు. Thank you.